Friends, welcome back to my YouTube channel. Friends, ఈరోజు మనం సోలార్ అంటే ఏంటో తెలుసుకుందాం. అలాగే దానిలో ఎన్ని రకాలు ఉంటాయో కూడా తెలుసుకుందాం. మొదటిగా సోలార్ సిస్టమ్ అంటే ఏంటో తెలుసుకుందాం. సోలార్ సిస్టమ్ అంటే సూర్యుడి నుంచి వచ్చే వెలుగుతో సోలార్ ప్యానల్ ద్వారా ఎలక్ట్రిసిటీ అనేది తయారవుతుంది. సో ఈ సోలార్ సిస్టమ్ ఎప్పటి నుంచో ఉంది, కానీ ఇప్పుడు చాలా పాపులర్ అయ్యింది. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ బిల్ అనేది పెరుగుతూ వస్తుంది కాబట్టి ఇప్పుడు సోలార్ అనేది పాపులర్ అయ్యింది. సోలార్ సిస్టంలో వచ్చేసి నాలుగు రకాలైతే ఉన్నాయి. ఒకటి on grid solar system, off grid solar system, hybrid solar system, agriculture VFD solar system. అయితే ఇప్పుడు సోలార్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, దానిలో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం. మనకు వచ్చేసి ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టంలో solar panels and on grid solar inverter, DCDB, ACDB, మూడు ఎర్తింగ్లు, ఒక లైట్నింగ్ అరెస్టర్, నెట్ మీటర్ ఉంటుంది. ఇప్పుడు ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇప్పుడు సోలార్ నుంచి వచ్చే పవర్ డిసి కరెంట్ అంటే, డిసి కరెంట్ అంటే డైరెక్ట్ కరెంట్. మనం ఇంటికి వాడేది ఏసీ. ఏసీ అంటే ఆల్టర్నేట్ కరెంట్ కాబట్టి డిసి నుంచి ఏసీకి కన్వర్ట్ చేయడానికి ఆన్ గ్రిడ్ ఇన్వర్టర్ని యూజ్ చేస్తాము. ఈ సోలార్ ఆన్ గ్రిడ్ ఇన్వర్టర్ ఏం చేస్తుంది అంటే, డిసి నుంచి ఏసీకి మార్చి, మార్చిన అవుట్పుట్ ఏసీ అనేది నెట్ మీటర్. నెట్ మీటర్ ఏం చేస్తుంది అంటే, ఇంటికి అవసరమైన పవర్ని ఇచ్చేసి మిగతా పవర్ని గ్రిడ్కి అనేది ఎక్స్పోర్ట్ చేస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఆఫ్ గ్రిడ్ అంటే ఏంటో తెలుసుకుందాం.